Toyota Etios GD, 2019 January manufacturing, February registration. ముంగట రెండు టైర్లు 70-80% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ మారింది, డిక్కీ గ్లాస్ కూడా మారింది సార్. డిక్కీ గ్లాస్ కూడా సిఏ సిరీస్ ఉంది. మిగతా అన్ని మాత్రం బిఐ సిరీస్ ఉన్నాయి. 2019 model. Four power windows, power steering వస్తుంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఎల్లో బోర్డు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బానటుట, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది, హర్యానా నెంబర్. ఈ బండికి సంబంధించిన ఎన్ఓసి మాత్రమే వస్తుంది సార్. ఇన్వాయిస్ వేరే బండి ఇస్తారు, సేమ్ మోడల్ది. ఈ బండికి సంబంధించిన డీటెయిల్స్ దీంట్లో ఇంజన్ నెంబర్, స్టేషన్ నెంబర్ ఉంటుంది. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. బానట్ నుంచి డిక్ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే, మొత్తం షోరూమ్ పీస్లే ఉన్నాయి. ఈ టైర్ 50% ఉంది. డిక్కీ షోరూమ్ నుంచి వచ్చింది సార్, డిక్కీ ఒరిజినల్. ఇక పెయింట్ అయితే ఇట్లా పెయింట్ చేస్తారు ఏర్పడకుండా. పెయింట్ అయింది కానీ డిక్కీ రీప్లేస్ కాలే, ఒరిజినల్ డిక్కీ. ఇక డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది. ఇగో ఈ బంపర్ పెయింట్ అయింది. ఇక పెయింట్ ఇక్కడ పడ్డ చూడరు మీకు లోపల. ఈ టైర్ 20-30% ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఈ డోర్ గ్లాసులు కూడా ఒరిజినల్. బండికి ఫోర్ పవర్ విండోస్ వస్తాయి. బండికి ఎక్కడ రస్టింగ్ లేదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. 64,308 రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్ కాదు సార్, రీడింగ్ ట్యాంపరింగ్ అయింది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, మ్యూజిక్ సిస్టమ్ కూడా పయనీర్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ముంగట రెండు టైర్లు మాత్రం 60-70% ఉన్నాయి. రైట్ సైడ్ టైర్ ఒకటి వెనకది 50% ఉంది. లెఫ్ట్ సైడ్ టైర్ ఏమో 50% ఉంది. రైట్ సైడ్ టైర్ ఏమో 30% ఉంది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. అలాగా దేవు apron okay, fender original, left side chassis okay ఉంది. Right side apron okay, bonnet original, showroom నుంచి వచ్చిన బానటే.
ఇగో పెయింట్ ఇక్కడ ఇక్కడ కనబడుతుంది చూడు, పెయింట్ అయితే ఎట్లా చేసిర్రు. ఇంజన్ అయితే ఓపెన్ కాలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన ఇంజన్ ఉంది, ఎక్కడ ఇంజన్ ఆయిల్ లీకేజ్ లేదు. चला जा। नहीं, मैं डालता हूँ इधर। तो यहाँ पकड़ ले ऐसे, बस कुछ भी मत करना, चल रहा है, हाथ मत लगाओ। इधर देख, కెమెరా इधर मत। నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 8 జూన్ 2024 శుక్రవారం. ఈరోజు వీడియోస్తుంది ఈ బండి హర్యానా నెంబర్, ఎన్ఓసి వస్తుంది. ఇన్వాయిస్ వేరే బండి తీస్తా, ఈ బండి ఇన్వాయిస్ రాదు. హెచ్ఆర్లా ఓన్లీ ఎన్ఓసి మాత్రమే ఇస్తారు. సేమ్ మోడల్ ఇన్వాయిస్ ఉంది నా దగ్గర, ఆ బండి ఇన్వాయిస్ ఇస్తా మీకు. 2019 Toyota Etios GD basic model, రెండు ఎయిర్ బ్యాగులు, ABS brake, 4 power windows, power steering వస్తుంది. పయనీర్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్ కాదు, లక్ష పైన తిరిగింది. కస్టమర్ 65,000 చేసి తీసుకొచ్చిండు. ముంగట రెండు సిల్ టైర్లు, రెండు టైర్లు 70% ఉన్నాయి. వెనకాల రైట్ సైడ్ టైర్ ఏమో 30% ఉంది, లెఫ్ట్ సైడ్ టైర్ ఏమో 50% ఉంది. స్టెప్నీ కూడా 50% ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్, బ్యాక్ గ్లాస్ రెండు గ్లాసులు మారినాయి. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే, కానీ ప్రతి పీస్ టచ్ అప్ అయింది. మీకు ఇది ఎల్లో బోర్డు, మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. కస్టమర్ ధర 6,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2019 రెండో నెల జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2019 ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ అయింది. ఢిల్లీలో 2029 వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర 2034 వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, లీటర్కు 23-24 మైలేజ్ ఇస్తుంది. Toyota Etios GD white colour diesel బండి. తెలంగాణ, కర్ణాటక, ఆంధ్ర, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ వీటికి డిమాండ్ ఉంటుంది. తెలంగాణలో ఈ బండ్లు మా దగ్గర ఎవరు అడగరు. మా దగ్గర ఎక్కువ డిజైర్లకు డిమాండ్ ఉంటుంది. ఈ బండ్లకు చాలా తక్కువ. నేను మొన్న ఒకటి నర్సరావుపేట వాళ్ళకి తీసుకొచ్చి ఇచ్చిన, అది ఇప్పటికీ వాళ్ళు బండి తీసుకోపోలే, నా దగ్గరనే ఉంది. దాన్ని వాళ్ళు అడుగుతలేరు. 2017 మోడల్. ఆ సార్ కూడా చెప్పిన, సార్ బండి తీసుకెళ్ళండి, మీ దగ్గరనే అమ్ముకోరంటే ఆయన తీసుకుపోతలేడు. ఆ బండి నా దగ్గరనే ఉండిపోయింది. 2017 TOYOTA ETIOS GD ఉంది. ఎవరికైనా కావాలంటే ఎప్పుడు అది జగిత్యాల లోకల్లో ఉంది. అది కూడా ఎల్లో బోర్డు, రీడింగ్ గ్యారంటీ లేదు. సేమ్ ఈ బండి లెక్కనే దానికి కూడా టచ్అప్లు ఉన్నాయి, కానీ ఏ పీసు రీప్లేస్ కాలేదు. ఢిల్లీలో కమర్షియల్ బండి అంటే ఖచ్చితంగా చిన్న చిన్న టచ్అప్లు ఉంటాయి సార్. లక్ష దాటిన బండి అంటే ఇక మనం దాన్ని అడగాల్సిన అవసరం లేదు. ఢిల్లీ ప్రైస్ 6,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2019 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, 2025 ఫిబ్రవరి దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. వెనకాల టైర్లు మాత్రం ఒకటి 30% ఉంటే ఒకటి 50% ఉంది. ముంగట రెండు 60-70% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ మారింది, బ్యాక్ గ్లాస్ మారింది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, TOYOTA ETIOS GD. Telangana, Andhra, Karnataka, Maharashtra ఎవరికైనా పనిచేస్తుంది. కస్టమర్ ధర 6,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి వస్తే బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి సార్. ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓ డీలర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలర్కి అయితే నాకు 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా, 25,000, 25,000 తీసుకుంటా. ఎందుకంటే దీనికి రాంగా రోడ్డు బార్డర్ ట్యాక్సీలు కట్టుడు ఉంటుంది. ఓన్ ప్లేట్ అయితే 20,000 తీసుకుంటా. ఈ ట్యాక్సీ ప్లేట్ కాబట్టి బార్డర్ ట్యాక్సీలకు 5 నుంచి 7 వేల దాకా ఖర్చు వస్తుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
కట్ బాబు. नहीं, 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 नहीं.